రేపే శుక్రవారంతో కూడినటువంటి అమావాస్య అండి. ఈ అమావాస్య రోజున తలుపు తీయగానే ఈ పని చేస్తే చాలండి, లక్ష్మీదేవి డబ్బుల మూటతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. అలానే కాకుండా మీరు ఉండేటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోయి కోట్లల్లో మీ ఆదాయం పెరుగుతుందని చెప్పవచ్చు. అందువలన ఏంటంటే రేపు అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని ఆచరించండి. ఈ విధంగా కనుక ఆచరించినట్లయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీరు పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదండి. చాలా చిన్న పరిహారం. అమావాస్య శుక్రవారం రావడం అనేది చాలా విశేషంగా భావిస్తారండి. అందువలన ఈరోజు ఈ పరిహారాన్ని ఈ విధంగా చేయండి. తలుపు తీయగానే పని చేయటం వలన ఏంటంటే మంచి జరుగుతుంది. మన ఇంట్లో ఉండేటువంటి చెడు అంతా పోయి మన ఇంట్లోనికి రావడం, అష్టైశ్వర్యం కలగడం, మనకి ఇలాంటివన్నీ కూడా మనం చూడగలుగుతామని పురాణాలు చెప్తున్నాయండి. నార్మల్గా అమావాస్య శుక్రవారం వచ్చిందంటే చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఈరోజు ఈ విధంగా ఆచరించండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అనేది మనకి ఉంటుందండి. మీరు ఏంటంటే అమావాస్య రోజున కొంచెం త్వరగా నిద్రలేవాలి. అలానే కాకుండా శుచిగా శుభ్రంగా ఇంటిని ఉంచుకునేలా చూసుకోవాలండి. ఇంటిని వాకిలిని ఈ విధంగా క్లీన్ చేసుకుని తర్వాత వచ్చేసి నార్మల్గా శుక్రవారం ప్రతి ఒక్కరు కూడా అనేక రకాలటువంటి పనులు చేస్తూ ఉంటారు. గుమ్మాలకు పసుపు రాయడము, అలాగే చక్కగా స్నానాది కార్యక్రమాలు చేసుకోవటం, అమ్మవారిని పూజించుకోవటం ఇలాంటివి చేస్తారు. రేపు అమావాస్య కాబట్టి ఇలాంటివి చేయటం వలన చాలా మంచిది. ఉదయం నిద్ర లేవగానే ఈ ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని స్నానం చేయాలి. స్నానం ఏంటంటే మీ వీరిని బట్టి 2 పూట్ల స్నానం చేయొచ్చు. కుదరని పక్షాన ఒక్క పూట అయినా స్నానం చేయండి. కానీ స్నానం చేసే నీటిలో ఖచ్చితంగా పసుపు, అలాగే కొద్దిగా మనకి నువ్వులు ఉంటాయి కదా, ఆ నువ్వులు కూడా వేసుకుని చేయండి. దరిద్రం అనేది తొలగిపోతుంది. అలా కొద్దిగా నల్ల నువ్వులు వేసుకుని స్నానం చేయటం వల్ల దరిద్రం తొలగిపోతుంది. అలానే అమ్మవారి అనుగ్రహం కలగాలి అనుకునేటువంటి వారు నార్మల్గా వచ్చేసి ఏంటంటే చిటికెడు పసుపుకు తులసి దళాలను ఆ నీటిలో కలుపుకొని స్నానం చేసినట్లయితే మనకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. దరిద్రానికి సంబంధించి దరిద్రం అనేది తొలగిపోతుందండి. చెడు నెగిటివిటీ అంతా వెలిగిపోవడానికి అవకాశం ఉంటుంది. దిష్టి నుంచి కూడా బయటపడడానికి అవకాశం ఉంటుందని చెప్పి పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. కాబట్టి ఈరోజు శుక్రవారం ఇలా చేయండి. వీలు ఉంటే రెండు పూట్ల చేయండి. నార్మల్గా ఒక పూట అయినా చేయండి. తర్వాత పూజా కార్యక్రమాలు చేసుకుని అలానే వచ్చేసి ఏంటంటే స్నానానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. శుక్రవారం అమావాస్య తెలిసి వచ్చినప్పుడు తులసి లతాలతో మనం పసుపును వేసుకుని స్నానం చేస్తే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. మన ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవి అనుగ్రహం కావాలనుకుంటారు కదా, అలాంటి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా కలగడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే గుమ్మం దగ్గర ఈ పరిహారం ఖచ్చితంగా ఆచరించండి. ఎందుకంటే శుక్రవారానికి మన హిందూ సాంప్రదాయం ప్రకారం చాలా ప్రాధాన్యత ఉంటుందండి. శుక్రవారం మనం ఖచ్చితంగా ఏంటంటే గుమ్మానికి పసుపు రాయడం, అలానే కుంకుమతో బొట్లు పెట్టడం, గుమ్మాన్ని అలంకరించుకోవడం ఇవన్నీ చేస్తాం. శుక్రవారం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. అమావాస్య అంటే కూడా చాలా శక్తివంతమైంది. అందువలన ఈ రోజున ఈ పనిని చేయండి. ఈ విధంగా చేయడం వలన ఇంట్లో దరిద్రం అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. అదృష్టం మిమ్మల్ని పడుతుంది. అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుందండి. అలానే కాకుండా కావాల్సినంత సంపద మీ సొంతం చేస్తుంది. ఆదాయం పెరుగుతుంది. అలానే కాకుండా అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని పురాణాలు చెప్తున్నాయండి.
మీరేంటంటే శుక్రవారం రోజున గుమ్మం దగ్గర ఖచ్చితంగా తలుపు తీయగానే మీ వీలును బట్టి మీకు సమయం వీలుంటే ఆ సమయంలో చేయండి. లేదు అనుకుంటే ఇప్పుడు మనం చెప్పిన విధంగా ఈ పరిహారం గుమ్మం దగ్గర చేయండి. నార్మల్గా తర్వాత అయినా చేయొచ్చు. తర్వాత తలుపు తీసిన తర్వాత ఈ పరిహారం చేయండి. ఏం చేయాలి అంటే మీరు గుమ్మానికి ఎంత పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకున్న లక్ష్మీదేవి అనుగ్రహం కలిగేది కలుగుతుంది. కానీ అధికంగా మన ఇంట్లో ఉండి దరిద్రం పోయి ఎల్లప్పుడూ అమ్మవారు ఉండాలి, తిష్ట వేసి కూర్చోవాలి, అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలి అనుకునేటువంటి వారు ముఖ్యంగా ఈ పరిహారాన్ని ఆచరించాలి అని చెప్పి పండితులు పురాణాలు చెబుతున్నాయండి. దీనికి పెద్దగా కావాల్సింది ఏం లేదు. ఒక చిన్న గ్లాస్లో కానీ ఏదో అయినా పర్వాలేదు, కొద్దిగా నీటిని తీసుకోండి. ఆ నీటి ప్లేస్లో మీ దగ్గర ఒకవేళ గంగాజలం ఉంటే అది తీసుకోండి, లేకపోతే రోజ్ వాటర్ ఉంటే అదైనా తీసుకోండి. మీ వీలును బట్టి మీ దగ్గర ఏది ఉంటే అది మాత్రం తీసుకోండి, సరిపోతుంది. ఏది లేకపోయినా మంచినీళ్ళు తీసుకోండి, సరిపోతుంది. కొద్దిగా తీసుకోండి, ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం లేదు. అనంతరం వచ్చేసి మీరు ఏంటంటే కొంచెం విభూది, నార్మల్గా మీ దగ్గర విభూది ఉంటే విభూది యూజ్ చేయండి, లేకపోతే కర్పూరం ఉంటుంది కదా, కర్పూరాన్ని ఒక బిళ్ళను తీసుకుని దాని చేత్తో మెదిపితే అది పౌడర్లా ఫామ్ అవుతుంది. ఆ పౌడర్ని మన నీళ్ళల్లో కలుపుకోవచ్చు. విభూది ఉంటే చిటికెడు వేసుకోండి. తర్వాత వచ్చేసి చిటికెడు కుంకుమ, పసుపు, ఈ నాలుగు వస్తువులు కూడా మనకి కావాలండి. ఈ నాలుగు వస్తువులు మనల్ని ఏంటంటే మనకి చాలా వరకు కూడా అదృష్టాన్ని తెచ్చిపెడతాయి, మన దరిద్రాన్ని తొలగిస్తాయి. మన ఇంటి గుమ్మం అంత చక్కగా ఉంటుందో మన ఇంట్లోనికి దేవతలు దేవుళ్ళు అంత చక్కగా మన ఇంట్లోనికి ప్రవేశిస్తారండి. మంచి రావాలన్నా గుమ్మం నుంచే వస్తుంది, చెడు రావాలన్నా గుమ్మం నుంచే వస్తుంది, ఏది రావాలన్నా సరే గుమ్మం నుంచి వస్తుంది. కాబట్టి మన ఇంట్లోకి మనం మంచి రప్పించుకోవడానికి చేసేటువంటి పరిహారం అని చెప్పొచ్చు, చెడును తొలగించుకోవడానికి కూడా చేసేటువంటి పరిహారంగా కూడా పరిగణించవచ్చు. కాబట్టి ఏంటంటే అమావాస్య కాబట్టి మీరు ఏంటంటే గుమ్మం దగ్గర ఈ ఒక్క పని చేయండి. నార్మల్గా ఈ నాలుగు కలుపుకుని విభూది ఉంటే విభూది, విభూది లేకపోతే కర్పూరం బిళ్ళని ఇలా చేతితో మెదిపి ఆ పౌడర్ని నీటిలో వేసి అనంతరం అందులో చిటికెడు కుంకుమ, పసుపు వేసి ఆ నీళ్ళను గుమ్మం దగ్గర చక్కగా దారలాగా పోసుకోండి. గుమ్మం దగ్గర కూడా చల్లుకోండి. ఆ విధంగా చేసిన తర్వాత వదిలేయండి. ఇలా చేయటం వలన నార్మల్గా కొంతమంది అమావాస్య అంటే చాలా భయపడిపోతుంటారు. ఏం జరుగుతుందో, మా ఇంట్లో ఏం గొడవలు జరుగుతాయో ఏమో, మా ఇంట్లో ఇబ్బంది కలుగుతుంది ఏమో అని బాధపడుతుంటారు కదా. అలాంటి వారు జరగకోకుండా ఉండడానికి ఇది అభివృద్ధి పడుతుంది. మనం గీత గీసాం కదా, గుమ్మం దగ్గర కుడి నుంచి ఎడమ వైపు ఒక దారలాగా నీటిని పోసుకోండి. ఆ విధంగా పోయటం వలన ఏంటంటే చెడు అంతా ఇంటికి రాదు, మంచి మాత్రమే మీ ఇంట్లోకి ఆకర్షించబడుతుంది. మీ ఇంట్లో గొడవలు అనేవి జరగవు. మీ ఇంటి పైన ఏదైనా ప్రయోగం జరిగితే కూడా తప్పు కొట్టడానికి ఈ పరిహారం అనుకూలిస్తుంది. అలానే కాకుండా మంచి జరిగి శుభ ఫలితాలు ఇవ్వడానికి కూడా ఈ పరిహారం అనేది సిద్ధించబడుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. దానికి తోడు ఇంకొక విషయం ఏంటంటే పరిహారం పవర్ఫుల్, అలానే కాకుండా శక్తివంతమైంది. నీళ్ళ దార పోసేటప్పుడు అందులో ఉండేటువంటి కుంకుమ, పసుపు మనకి అన్ని విధాలుగా కూడా కాపాడడానికి ఉపయోగపడతాయండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఇవి మంగళకరమైనటువంటి వస్తువులు, శుభకరమైనటువంటి వస్తువులు, శుచి పరిశుభ్రతను కలిగి ఉండేటువంటి వస్తువులు. గుమ్మం దగ్గర గుమ్మానికి మనం దారలాగా పోస్తున్నాం కాబట్టి మనకు మంచి జరుగుతుంది. గీతలాగా నీటిని పోసాయండి. తర్వాత కొంత నీటిని గుమ్మం దగ్గర చల్లుకోండి. ఎవరికైతే అమావాస్య అంటే భయం ఉంటుందో, చెడు జరుగుతుందన్న భావన ఉంటుందో అలాంటి వారికి మంచి జరగడానికి అవకాశం ఉంటుంది, చెడు తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. ఎంతటి శత్రువు అయినా సరే మనల్ని ఏం చేయకుండా ఉండడానికి ఈ పరిహారం అనేది అనుకూలిస్తుంది అని చెప్పి పురాణాలు శాస్త్రాలు చెబుతున్నాయి. అందువలన ఈ విధంగా ఆచరించండి, ఆచరించి ఫలితాన్ని పొందండి. ఈ పరిహారం తప్పక చేయండి. ఇది గుమ్మం దగ్గర చేస్తాం కాబట్టి మీ ఇంటిపై ఎలాంటి చెడు, నరకను, నరదిష్టి, చెడు దిష్టి ఇలాంటివి ఉన్నా సరే వాటి నుంచి కూడా బారిన పడడానికి కూడా ఈ పరిహారం అనేది మీకు ఉపయోగపడడానికి అవకాశం ఉంటుందండి. మనం చక్కగా నమ్మి చేసుకోవాలి. ఎప్పుడు చేయాలి అంటే కరెక్ట్గా టైం చెప్పాలి అంటే గుర్తుపెట్టుకోండి, ఉదయం పూట అయినా సరే చేయండి, సాయంత్రం పూట అయినా చేయండి. ఎప్పుడు చేసినా సరే ఏం కాదు, ఎప్పుడు చేసినా మంచి ఫలితమే కలుగుతుంది, చెడు ఫలితం అయితే రాదు. మనకు మంచి జరుగుతుందండి. ఖచ్చితంగా మనం మార్పును చూస్తుంటామండి, మార్పును గమనిస్తాం. కొంతమందికి అమావాస్య అంటే చాలా చాలా భయం ఉంటుంది. ఈ రోజున మన ఇంట్లో ఎలాంటి ఇబ్బంది వస్తుందో, ఎలాంటి ఇబ్బంది మా ఇంటిలోనికి వచ్చి పడుతుందో, ఎలా ఉంటుందో, ఈ అమావాస్య ఎలా గడుస్తుందో అని చెప్పి భయపడిపోతూ ఉంటారు కదా. కొంతమంది ఇళ్లలో మనం గమనిస్తూ ఉంటాం, వారి ఇంట్లో ఏంటంటే గొడవలు విపరీతంగా జరుగుతూ ఉంటాయి. ఆ గొడవలు ఎందుకు జరుగుతాయో కూడా వారికి తెలియదు. కానీ ఉన్నట్టుండి ఒకేసారి గొడవ జరుగుతుంది, కొట్టుకోవడం గారు ఉంటుంది కదా. అలా జరగకుండా ఉండడానికి మీరు ఈ నీళ్ళు అనేవి మనకు ఉపయోగపడతాయి. అందువలన మీరు ఇలా ఆచరించండి. అనంతరం వచ్చేసి ఏంటంటే మీకు దీపారాధన కూడా ఈ విధంగా చేయాలి. గుర్తుపెట్టుకోండి, తమలపాకు కానీ రావి ఆకు కానీ తీసుకుని దానిపైన స్వస్తిక్ కానీ ఓం గుర్తు కానీ వేయాలి. వేసిన తర్వాత ఏంటంటే జీవితాన్ని మార్చుకోవడానికి, జాతకాన్ని మీరు ఉంచుకోవడానికి, అలానే కాకుండా మీకు మంచి జరగడానికి ఈ పరిహారం నేను చెప్పే దీపారాధన పరిహారం అనేది ఉపయోగపడుతుంది. ముందు ఏంటంటే మనం స్నానాది కార్యక్రమాలు చేయాలి, ఇంటిని శుభ్రపరచాలి. అనంతరం వచ్చి గుమ్మం దగ్గర నీటితో ఇలా మనం ఒక లైన్ దారలాగా పోసుకోవాలి. అనంతరం వచ్చేసి గుమ్మం మీద కూడా మనం నీటిని చల్లుకోవాలి. విభూది, కర్పూరం, కుంకుమ, పసుపు పని చేసుకుంటే సరిపోతుంది. రెండోది వచ్చేసి దీపం. దీపానికి చాలా ప్రాధాన్యత ఉంది. శుక్రవారం కాబట్టి మరి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. అందువలన ఏంటంటే మనం దీపాన్ని ఈ విధంగా వెలిగించుకోవాలని చెప్పి పండితులు చెబుతున్నారు. ఈ విధంగా దీపారాధన చేయడం వలన ఏంటంటే మనకి మంచి జరగడంతో పాటు అనక అంతా శుభాలు జరిగేలాగా మన జీవితం తలరాత అనేది మారిపోయేలాగా కూడా జరుగుతాయి. ఉపయోగపడేటువంటి పరిహారం దీపం. ఈ యొక్క దీపం మన తలరాతను మార్చేస్తుంది. అదేవిధంగా ఎలాగో మనం తెలుసుకుందామండి. గుర్తుపెట్టుకోండి, దీపంలో ఎన్నో రకాల దీపారాధన చేస్తారు. అందులో కొన్ని రకాల కష్టాలు తీరుస్తాయి, కొన్ని రకాల డబ్బులు తెచ్చిపెడతాయి, కొన్ని రకాల డబ్బును తెచ్చిపెడితే కొన్ని కష్టాలను దీపాలని దరిద్రం కొన్ని దీపాలు దరిద్రాలను తొలగిస్తాయి, మనకు అదృష్టాన్ని పట్టేలా చేస్తాయండి. దీపం లక్ష్మీదేవికి రూపం. దీపం ఎప్పుడు కూడా అమ్మవారికి అంకితం చేయబడుతుంది. అలానే కాకుండా దీపం జ్యోతి వెలుగుతూ ఉంటుంది కదా, అది లక్ష్మీదేవిగా పరిగణించబడుతుంది. అలానే కాకుండా దీపంలో ముగ్గురమ్మలు ఉంటారని చెప్తూ ఉంటారు. కాబట్టి దీపాన్ని ఎప్పుడు కూడా కింద భూమి మీద డైరెక్ట్గా పెట్టి వెలిగించకూడదు. దీపాన్ని పెట్టేటప్పుడు ఖచ్చితంగా దాని కింద ఒక ఆకును పెట్టాలి. అలా ఆకు మీద ఏంటంటే స్వస్తిక్ కానీ ఓం గుర్తును కానీ వేయాలి. వేసిన తర్వాత దానిపైన ప్రమిదను పెట్టాలండి. ఇష్టాన్ని బట్టి మనం ప్రమిదను పెట్టుకోవచ్చు. తర్వాత మనం ఆవు నెయ్యి అయితే ఆవు నెయ్యి, నార్మల్గా రెగ్యులర్గా యూజ్ చేసుకునేటువంటి నూనెతో అయినా దీపారాధన చేయొచ్చు. ఇలా దీపారాధన చేసిన తర్వాత కష్టాలతో అధికంగా ఇబ్బంది పడుతున్నారు, బాగా కష్టాలు వస్తున్నాయి, ఇబ్బంది పడుతున్నాము, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎందుకు ఇలా జరుగుతుందో తెలియదు, కానీ విపరీతంగా కష్టాలు వస్తున్నాయి, కష్టాలు ఉండకూడదు, జీవితం బాగుండాలి అనుకునేటువంటి వారు దీపంలో పువ్వుండే లవంగాన్ని వేస్తే దీపం డైరెక్ట్గా అమ్మవారికి చేరుతుంది. డైరెక్ట్గా భగవంతుని ఆశీస్సులు కలిగి కష్టాలు తీరిపోతే కష్టాల నుంచి బయటపడి మనకి అంతా మంచి జరగడానికి అవకాశం ఉంది. కాబట్టి దీపంలో వచ్చి లవంగాలు వేసి దీపాన్ని వెలిగించండి. పువ్వు ఉండాలి, ఖచ్చితంగా పువ్వు ఉండేదే యూజ్ చేయాలి. మన దీపంలో లవంగం వేస్తే కనుక అది మనకి పెద్దగా పండించదు పువ్వు లేనిది వేస్తే. ఇంకొక విషయం ఏంటంటే ఇది ముందు కష్టాన్ని తీర్చడానికి ఉపయోగపడేటువంటి పరిహారం లవంగాల దీపం అని చెప్పవచ్చు. ఒకటి లవంగాలు 10 ఒకటే వేలు, 10 వేయకూడదు, ఒకటి వేసి దీపాన్ని వెలిగిస్తే సరిపోతుంది. రెండవది వచ్చేసి ఏంటంటే ధనం రావాలి, ధనానికి సంబంధించిన దరిద్రం తొలగిపోయి డబ్బు బాగా బాగా దగ్గర ఉండాలి, డబ్బుకు లోటు ఉండకూడదు, డబ్బు నిరంతరం వచ్చేలాగా ఉండాలి అని సంకల్పం చెప్పుకొని దీపారాధన చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, మనం చెప్పేవన్నీ కలిపి ఒకేసారి దీపం పెట్టి చేస్తే ఒక్కొక్కటి మీ యొక్క సమస్యను బట్టి కష్టం ఉంటే, డబ్బు సమస్య ఉన్నా, బాధ ఉన్నా, దరిద్రం ఉందా, ఇలా మీ సమస్యను ముందే అంటే గ్రహించుకోవాలి. గ్రహించుకున్న ఆ తర్వాత ఏ దీపం పెట్టాలో ఆ దీపానికి ప్రాధాన్యత ఇస్తూ దీపాన్ని వెలిగించుకుని ఆకు మీద పెట్టుకోండి. తమలపాకు పైన కానీ రావి ఆకు పైన కానీ పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మంచి జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే అన్నీ కలిపి వేయకూడదు. అన్నీ కలిపి వేస్తే ఏమవుతుందంటే అన్నీ కలిపి వేస్తే భగవంతునికి చేరదు, మనం పెట్టిన దీపం అంతా కూడా వేస్ట్ అయిపోతుందండి, వృధా అవుతుంది. అందువలన మీ కష్టాలన్నీ తొలగిపోవాలంటే లవంగంతో దీపం పెట్టండి. డబ్బు రావటం లేదంటే దీపంలో యాలకులు వేసి దీపారాధన చేస్తే మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఎక్కువగా ధన సమస్యతో బాధపడుతూ ఉన్నాము, డబ్బు అసలు చేతిలో ఉండట్లేదు, నీళ్ళలా ఖర్చు అవుతుంది, మేమేం చేయాలి అర్థం కావట్లేదు అని బాధపడితే అలాంటప్పుడు ఏంటంటే యాలకుల బదులు కూడా మీరు రూపాయి బిళ్ళను వేసుకుని దీపారాధన చేస్తే ఆ దీపం కొండెక్కిన తర్వాత రూపాయి బిళ్ళను వేసి మర్నాడు అంటే ఈ గడియలు కలిసిన తర్వాత మర్నాడు రూపాయి బిళ్ళను హుండీలో వేసుకోవచ్చు, దానం చేయొచ్చు. అలా చేసిన వల్ల డబ్బు సమస్యలన్నీ పటాపంచలైపోతాయి. చక్కగా మనకి యోగం కలుగుతుంది, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, మనకంతా మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మీరు రూపాయి బిళ్ళతో దీపారాధన చేసుకోవచ్చు. ఆ విధంగా చేయటం వల్ల రూపాయి బిళ్ళ కానీ యాలకులు కానీ మనకి డబ్బు సమస్యను తీర్చడానికి ఉపయోగపడతాయి. దానం చేస్తాం కాబట్టి మంచి జరుగుతుంది. దానం చేయడం వలన ఏంటంటే మన అభివృద్ధి బాగుంటుంది. కాబట్టి ఇలా దానం అయితే చేస్తే సరిపోతుందండి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే దరిద్రం.
దరిద్రాలతో ఇబ్బంది పడుతుంటారు. ఏ పరిహారం చేసినా మాకు ఫలితాలు రావటం లేదు, అది ఇంట్లోనే ఎందుకు మాకు ఇలా జరుగుతుందో, ఇంటిలో తిథివార నక్షత్రాలు కలిసి వస్తే గొడవలు బాగా జరుగుతున్నాయి, అందరం బాగుంటాం కానీ ఏదో రకంగా గొడవలు వచ్చేసి మాకు బాగా ఇబ్బంది కలుగుతుంది అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వారు ఏంటంటే దీపంలో ఖచ్చితంగా రెండే రెండు మిరియాలను వేసి దీపారాధన కనుక చేసినట్లయితే అదృష్టము, ఐశ్వర్యము, దరిద్రము ఇంటి నుంచి తొలగిపోవడం, లక్ష్మీదేవి అడుగు పెట్టడము, అలానే కావాల్సిన డబ్బు రావడము, మన ఇబ్బందులు అనేవి తొలగిపోయి బాగుండడానికి ఉపయోగపడుతుందండి. ఇంటి పరంగా the best దీపారాధన. మన ఇంటిలో ఉన్నటువంటి దరిద్రం పోవాలి, ఇంట్లో గొడవలు జరగకూడదు, మనశ్శాంతి ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, ఇంటి వాతావరణం మాకు అనుకూలించాలి, ఇంట్లో ఇబ్బంది ఉండకూడదు అనుకునేవారు ఖచ్చితంగా దీపంలో 2 మిరియాలను వేసి దీపారాధన చేసుకోండి. ఈ విధంగా చేయడం వలన మనకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయని చెప్పి కూడా పండితులు చెబుతూ ఉన్నారు. అందువలన ఏంటంటే దీపారాధన చేయండి. ఇప్పుడు మనం చెప్పిన విధంగా పరమ పవిత్రమైంది, శక్తివంతమైంది. ఈ దీపాలు పెట్టడం వల్ల మనకి మంచి జరుగుతుంది, మంచి మనకి శుభ ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందండి. ప్రతి దీపం కూడా మనకి ఏదో ఒక రకంగా సమస్యను దూరం చేయడానికి దీపం అనేది ఉపయోగపడుతుంది. దీపం సగానికి సగం దరిద్రాన్ని తీసుకువేయడానికి కూడా ఉపయోగపడుతుంది. దీపం పెట్టిన ఇల్లు అనేది ఎప్పుడూ కూడా లక్ష్మీ కళతో ఉంటుందని పురాణాలు చెప్తున్నాయండి. కొంతమంది నిత్య దీపారాధన చేస్తారు, కొంతమంది దీపారాధన చేయరు, కొంతమంది శుక్రవారం చేస్తారు, కొంతమంది వారంలో 2-3 సార్లు చేస్తారు. ఇలా ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు చేస్తారు. కానీ దీపంలో వేసే వస్తువులన్నీ కూడా పరమ పవిత్రమైనవి ఉండాలి, చాలా శక్తివంతమైనవి ఉండాలి, చాలా శక్తితో కూడుకున్నవి. అయితే మా దీపం ఎప్పుడూ కూడా భగవంతుని చేరుతుంది. భగవంతుని యొక్క ఆశీస్సులతో ఆ ఇల్లు ఎప్పుడూ కూడా తులతూగుతూనే ఉంటుంది. ఆ ఇంట్లోకి ఎలాంటి దరిద్రము రాదు, ఇబ్బంది రాదు. అలానే కాకుండా ఆ ఇంట్లోకి సమస్యలు అనేవి కూడా రాకుండా ఆ ఇల్లు బాగుండడానికి, ఆ ఇల్లు ఎప్పుడూ కూడా సంతోషంగా ఆరోగ్యకరంగా ఉండడానికి ఉపయోగపడుతుంది దీపం. కాబట్టి ఈ విధంగా దీపారాధన చేయండి. ముఖ్యంగా మరి మరి రేపు ఖచ్చితంగా దీపారాధన చేసుకోండి, సరిపోతుంది. మంచి శుభ ఫలితాలు కలుగుతారు, బాగుంటుంది మీ జీవితం. మారి లక్ష్మీదేవికి తిష్ట వేసి కూర్చుంటుంది. మీకు కావాల్సినంత సంపదను సొంతం చేస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది, చక్కని యోగం ప్రాప్తిస్తుంది. దీపం పెట్టడం వల్ల మీకు అంతా కూడా మంచి జరగడానికి అవకాశం ఉంటుందండి. అలానే కాకుండా ఏంటంటే మీరు ఒకవేళ గుడికి వెళితే గుడి ప్రాంగణంలో కూడా ధ్వజస్తంభం దగ్గర దీపారాధన చేసుకోండి. మనకి ఏంటంటే నార్మల్గా రేపు శుక్రవారము ఉదయం 10:30 నుంచి 12:30 వరకు కూడా రాహుకాలం అనేది ఉంటుంది. ఎవరికైతే జాతకంలో ఇబ్బందులు, దోషాలు, అలానే కాకుండా గ్రహ దోషాలు, సర్పాలు ఉంటాయి కదా, అలాంటివి తొలగిపోవాలి అంటే గుడి ప్రాంగణంలో ధ్వజస్తంభం దగ్గర దీపారాధన చేయడం వల్ల మంచి జరుగుతుంది. దీపం నార్మల్గా పెట్టాలి, అందులో ఏ వస్తువులు వేయకూడదు. కానీ దగ్గరలో ఉండే గుడికి వెళ్ళి 10:30 సమయం నుంచి 12:30 సమయం ఏదైతే ఉంటుందో ఈ మధ్యకాలంలో రేపు శుక్రవారం అమావాస్య తిథి కాబట్టి ఈ సమయంలో దీపారాధన చేయండి. మీ వీలుని బట్టి మీకు ఉండేటువంటి దోషాలన్నీ జాతకంలో గ్రహ సంచారాలతో పాటుగా మీకు జాతకం బాగా లేక చండాలంగా ఉండి ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి ఇబ్బంది నుంచి కూడా మీరు బయటపడడానికి చక్కగా అవకాశం ఉంటుంది. అందువలన ఇలా ఆచరించండి. ఇంట్లో కూడా చెప్పుకునే విధంగా దీపారాధన చేసుకోండి. అంతా మంచి జరిగి మీకు తిరుగులేని యోగం అనేది కలుగుతుంది, అదృష్టము కలుగుతుంది. 70 డబ్బు. Thank you for watching. Thank you for watching. Thank you so much. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.